పిఠాపురం పట్టణం ఆర్ఆర్బి హెచ్ఆర్ కళాశాల గ్రౌండ్ను ఫ్రెండ్స్ ఫరెవర్ యూత్ రాదులపేట ఆధ్వర్యంలో బండి హరీష్ అధ్యక్షతన క్రికెట్ టోర్నమెంట్ గత 2 వారాలుగా నిర్వహించడం జరుగుతుంది. ఈ టోర్నమెంట్లో 3 మండలాల నుండి 32 టీంలు రావడం జరిగింది అని వీరందరికీ మ్యాచ్లు కండక్ట్ చేసి చివరిగా ఫైనల్ లైవ్ వచ్చిన టీమ్స్తో ఈరోజు చివరి మ్యాచ్ కావడంతో హోరాహోరీ మ్యాచ్లు జరిగాయి. విన్నర్గా పిఠాపురం 11 విజయం సాధించగా రన్నర్స్గా డ్రైవర్ కాలనీ టీం నిలిచారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా జనసేన నాయకులు ఎన్ఆర్ఐ శశి యాదవ్ విచ్చేశారు. గెలిచిన విజేతలకు ట్రోఫీ మరియు పారితోషికాన్ని ప్రదానం చేయడం జరిగింది. విన్నర్స్ కు 20,000 రూపాయలు, రన్నర్స్ కు 10,000 రూపాయలు నగదు అందించడం జరిగింది. అనంతరం ముఖ్య అతిథి జనసేన నాయకులు ఎన్ఆర్ఐ శశి యాదవ్ మాట్లాడుతూ క్రికెట్ ఎంతో అద్భుతంగా ఈ యూత్ ఆడుతుంది అని, కానీ వారికి సరైన సౌకర్యాలు లేక సరిగ్గా ఆడలేకపోతున్నారు అని, దానిపై వెంటనే స్పందించి 1,00,000 రూపాయల క్రికెట్ నెట్స్ ఏర్పాటు చేయడానికి ఇవ్వడం జరుగుతుంది అని తెలిపారు. ఈ కార్యక్రమంలో జనసేన నాయకులు ఎన్ఆర్ఐ శశి యాదవ్, రాయవరం శ్రీను, కె సత్యనారాయణ, అబీబ్, సూర్యరాయ డిగ్రీ కళాశాల ప్రిన్సిపల్ మూర్తి, బీసీ జనసేన నాయకులు Nakka Badri, cricket academy Kumar, friends forever youth organising committee సభ్యులు సూర్య, వెంకటేష్, నాగేంద్ర, యోగి, సన్నీ అధిక సంఖ్యలో యువకులు తదితరులు పాల్గొన్నారు.
టోర్నమెంట్ లో సూర్య 11 టీం ఎన్నో అద్భుతమైన మ్యాచ్లు ఆడి, శివ 11 టీం ఎన్నో అద్భుతమైన మ్యాచ్లు ఆడి చివరంకంలో కూడా 174 పరుగులతో అజేయ.
First of all, Friends for Ever club నుంచి అలాగే హరీష్ క్రికెట్ టోర్నమెంట్ క్లబ్ జరిగింది. ఈరోజు 34 మ్యాచెస్ చేస్తే ఈరోజు ఫైనల్ మ్యాచ్ జరిగింది. It was a very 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 lovely match and I'm very fortunate to be here and to be part of your team and work with you for this time and also want to work with you in future as well. Harish గారు చెప్పారు ఏంటంటే, ఇక్కడ చాలా మంది యూత్ ఉన్నారు, పిఠాపురంలో చాలా మంది యంగ్స్టర్స్ ఉన్నారు, వాళ్ళందరూ కూడా ఎంతో చేద్దాం అనుకుంటున్నారు కానీ కొన్ని కొన్నిసార్లు రిసోర్సెస్ లేవు అని అన్నారు. సో నేను ఈరోజు యాదృచ్ఛికంగా పిఠాపురం వచ్చినప్పుడు చెప్పారు, శశి ఒకసారి మీరు వస్తారా ఇక్కడికి అని అడిగినప్పుడు, ఏంటి ఏం జరుగుతుంది అని అడిగినప్పుడు చెప్పారన్నమాట, ఇక్కడ మాకు 34 మ్యాచెస్ నాకౌట్ మ్యాచెస్ జరుగుతున్నాయి, ఈరోజు ఫైనల్ జరుగుతుంది sir. It is very very nice. So I have seen a wonderful match. I wish all the 34 teams a wonderful, all the very best for your future. గెలిచిన వాళ్ళకి కంగ్రాచులేషన్స్, అలాగే రన్నర్స్ కూడా కంగ్రాచులేషన్స్, ఎందుకంటే మీరు ఇంత దూరం వచ్చారంటే మీరు గెలిచినట్టే. I have seen very good batting, very good bowling, very good fielding, and also I also saw lot of things here in this match. My heart melted today for lot of things. చాలా మంది players they not having proper resources, వాళ్ళ షూస్ లేవు కొంతమందికి, కొంతమంది చెప్పలతోటి ఉన్నారు.
బ్యాట్స్ కానీ అవి కనుక ప్రాపర్ లేవు, ఎక్విప్మెంట్స్ లేవు సరిగ్గా, అలాగే వికెట్స్ కూడా, but the fighting spirit is very very strong. మీ అందరం చూస్తుంటే ఏమనిపిస్తుంది అంటే మీ అందరిలో కూడా ఒక కళ్యాణ్ గారు కనపడుతున్నారు. The way you have seen this here today, I want to say Pithapuram got talent. Pithapuram really got talent, and I think you are going to rock the show in future. ఈ సందర్భంగా నేను కూడా ఏమనుకుంటున్నానంటే ఒక 1 lakh rupees తోటి whatever net is required sir, Kumar garu is encouraging.
Driver team bowler.
ఇక్కడికి వచ్చిన వాళ్ళందరికీ నా హృదయపూర్వక నమస్కారాలు. నెగ్గినందుకు చాలా సంతోషం. అలాగే శశి గారు ఎక్కడో ఆస్ట్రేలియాలో ఉండి ఇక్కడ మనకి
అందరికీ నమస్కారం. ముందుగా కళ్యాణ్ గారికి, నాగబాబు గారికి, మనోహర్ గారికి, అలాగే ప్రతి ఒక్క జన సైనికులకి, వీరమహిళలకి, అలాగే ఇక్కడికి విచ్చేసినటువంటి ప్రతి ఒక్క క్రికెట్ ప్లేయర్స్ అందరికీ friends for ever and Harish team tournament organisation చేస్తున్నటువంటి 34 టీమ్ ప్లేయర్స్ అందరూ కూడా ఒక దగ్గరికి వచ్చి ఈ కాలేజ్ గ్రౌండ్స్లో ఆడడం అనేది చాలా అద్భుతంగా ఉంది. And today it's very fortunate for me to be here. And I was just passing by Pithapuram and then Harish కొంచెం తెలుసు, ఎలక్షన్స్ టైంలో కూడా బాగా తిరిగారు. అప్పుడు ఒకసారి వస్తే బాగుంటుంది, ఇక్కడ there are lot of good players, we want some encouragement, we want some international exposure for Pithapuram youth అని అన్నప్పుడు I thought okay let me come అని అనుకున్నాను. So it was very very nice. నేను I have seen a good skill here today. మన క్రికెట్ మ్యాచ్లో స్కోర్ 12 ఓవర్స్కి 175 రన్స్ కొట్టారు. It was a very very nice match to see. ఆ ఒక్కటే తెలుస్తుంది ఇక్కడ పిఠాపురంలో కూడా చాలా టాలెంట్ ఉంది అని చెప్పి. టుడే.
నమస్కారం. ఇక్కడ క్రికెట్ టీము 34 టీములకి 20 రోజుల నుంచి జరుగుతున్నాయి కాబట్టి మన హరీష్ పేరు మీద క్రికెట్ టోర్నమెంట్ పెట్టారు కాబట్టి ఈ యూత్ అంతా కూడా రకరకాల చాలా గ్రామాల నుంచి అదే టౌన్ నుంచి వచ్చి ఉంటారు. కానీ మన పిఠాపురానికి ఫస్ట్ సెకండ్ మన పిఠాపురానికి వచ్చింది కాబట్టి 20 రోజుల నుంచి కష్టపడి పనిచేశారు. ఆటలాడిన వాళ్ళు ఈవేళ ఫైనల్ కాబట్టి ఫస్ట్ సెకండ్ పిఠాపురానికి వచ్చాయి కాబట్టి చాలా సంతోషం. దానికి ఈ క్రికెట్ టీంలో చాలామంది కొన్ని సౌకర్యాలు లేవు కాబట్టి దానికి మన శశి గారు, మన ఎన్ఆర్ఐ శశి గారు, మరి పవన్ కళ్యాణ్ గారు మన డిప్యూటీ సీఎం గారి నియోజకవర్గంలో ఆయన కూడా పవన్ కళ్యాణ్ గారికి ఎంతో సేవ చేశారు. ఈ ఆస్ట్రేలియా నుంచి వచ్చి మన పిఠాపురం నియోజకవర్గంలో ఆ అనుభవం ఉంది. ప్రతి నాయకులు అందరూ నియోజకవర్గంలో అందరూ తెలుసు ఆయనకి. కాబట్టి ఈ నియోజకవర్గంలో పవన్ కళ్యాణ్ గారి పేరు మీద ఏదో చేయాలన్న ఆలోచన ఆయనకు ఉంది కాబట్టి చాలా సంతోషం. వాళ్ళ సొంత గ్రామం, వాళ్ళ సొంత నియోజకవర్గం కాకుండా పవన్ కళ్యాణ్ గారి నియోజకవర్గంలో పవన్ కళ్యాణ్ గారి తరపున ఏదో చేయాలి, యూత్ని ప్రోత్సహించాలి, యువతనంతా కూడా చాలా ప్రోత్సహించాలని మన శశి గారు ఆలోచన మేరకు, మా ఆలోచన మేరకు ఆ క్లబ్ అనేది పెట్టడానికి ఆయన పూనుకున్నారు. కాబట్టి ప్రస్తుతం ఇప్పుడు ఈ చిన్న ఈ కార్యక్రమానికి 1,00,000 రూపాయలు డొనేషన్ ఇచ్చినందుకు చాలా సంతోషం మా అందరికీ కూడా. మన హరీష్, తర్వాత మన ప్రేమ, సన్నీ వీళ్ళందరూ కూడా వాళ్ళ కోరిక మేరకు హరీష్ గారిని మన శశి గారి దగ్గరికి వచ్చి, సార్ మీరు ఎలాగా మా యూత్ ఈ క్రికెట్ టీం వాళ్ళకి కొన్ని సౌకర్యాలు లేవు, అవన్నీ కల్పించండి అని చెప్పగానే వెంటనే ఆయన గోకులంలో ఉంటే గోకులం నుంచి ఎన్ని పనులున్నా సరే కానీ మన ఇక్కడ ఈ కార్యక్రమంకి వచ్చి ఈ టీము ఫైనల్ చూసి చాలా ఆనందించి ఆడేవాళ్ళని అందులో క్రికెట్ టీంలో ఆడేవాళ్ళు బ్యాట్లు, షూసు ఇవన్నీ కూడా మనం కల్పిందామని స్టేజ్ మీదే నాకే చెప్పారు కాబట్టి చాలా సంతోషం అండి. నిజంగా మా పిఠాపురం వాళ్ళు ఈ యూత్కి అంత సపోర్ట్ చేసినందుకు ధన్యవాదాలు తెలుపుకుంటున్నాం సార్. ఇలాగే మన హరీష్ పేరు మీద ఇలాంటి ఎన్నో కార్యక్రమాలు చేస్తే మేము అంతా కూడా ఫుల్ సపోర్ట్ చేస్తాం. అలాగే శశి గారు ఉన్నారు, తర్వాత మేము ఉన్నాం, హరీష్, సన్నీ, మన యోగి, ఎవరు ప్రేమ, వీళ్ళంతా ఈ టీం అంతా ఉన్నారు కాబట్టి వీళ్ళందరినీ మరి చాలా ఎంకరేజ్ చేసి చేయించారు కాబట్టి మీ అందరికీ, నెగ్గిన వాళ్ళందరికీ, ఫస్ట్ సెకండ్ వచ్చిన వాళ్ళందరికీ కూడా మా ధన్యవాదాలు తెలుపుకుంటున్నాం.